పదవిని, రాజ్యాంగ పదంగా ఉన్న పదవిని అవమానపరిచే విధంగా ప్రవర్తించిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా శాసనసభ నుంచి ఈ సమావేశాల వరకు బహిష్కరించినందుకు ఈనాడు బీఆర్ఎస్ పార్టీ తగుదనమ్మా అని చెప్పి మరి రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇది సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఒకవైపున రాజ్యాంగపరమైన పదవిని అవమానపరిచిందే కాకుండా దాన్ని సమర్థిస్తూ ఒక రాజకీయ పార్టీగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీగా ఈనాడు అలా ప్రవర్తించడం అనేది నిజంగా మరి వారికి రాజ్యాంగం పట్ల ఉన్న విశ్వాసం ఏంటో తెలుస్తూ ఉంది. ఈ రోజే కాదు, వారు ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎంతోమంది మరి దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తూ ఉద్యమంలో కానివ్వండి, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట తప్పి తనే ముఖ్యమంత్రి అయిన సందర్భం మనం చూసాం. మొట్టమొదటి క్యాబినెట్లో ఒక దళితుడు ఒక మంత్రిగా ఉంటే కూడా సహించలేని విధంగా 6 నెలల్లోనే ఆ మంత్రి పదవి తీసేసిన సందర్భం చూసాం. అదేవిధంగా తను అధికారంలో ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాలో గిరిజనులకు బేడీలేసి రైతులకి జైలుకి పంపించిన విషయం చూశాం. అదేవిధంగా చింతకాని మండలంలో ఒక దళిత మహిళని మరి పోలీసుల ద్వారా హింసలకు గురి చేసి మరణించింది చూశాం. అదేవిధంగా అనేక దళితులకి 3 ఎకరాల భూమి ఇచ్చి మోసం చేసింది చూశాం. దళితులందరికీ, గిరిజనులందరికీ మరి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి మోసం చేసింది చూశాం. ఈ విధంగా చెబుతూ పోతే మొత్తం తన స్వభావమే, బీఆర్ఎస్ స్వభావమే దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న పార్టీగా మనం చరిత్ర చూశాం. మరి ఒక దళితుడు రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే కూడా సహించలేని విధంగా అందరినీ కూడా మరి పశువుల్లో సంతలో పశువులు కొన్నట్టుగా మరి ఎమ్మెల్యేలు కొనేసి ఒక సిఎల్పి లీడర్గా ప్రతిపక్ష నాయకు హోదా పోయేటట్టుగా చేసిన విషయాన్ని కూడా మనం గతంలో చూశాం. ఇన్ని విషయాలలో మరి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల వ్యతిరేకమైన అహంకారపూరితమైన పార్టీ బిఆర్ఎస్ పార్టీ. వారు ఈరోజు మరి స్పీకర్గా ఉన్న ఒక దళితుడిని మీ సొత్తు కాదు, మీ ఆస్తి కాదు శాసనసభ అని చెప్పి కించపరిచే విధంగా మాట్లాడిన ఒక జగదీశ్వర్ రెడ్డి అని తనను వెనకేసుకొని వచ్చి ఈరోజు రోడ్లెక్కుతానా ఉంటే మీ స్వభావం ఏంటి, మీ బుద్ధి ఏంటో అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మనం అధికారంలోకి వచ్చామంటే, మనం ఈరోజు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నామంటే వారు పెట్టిన భిక్షే, దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలు పెట్టిన భిక్షను గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళని అవమానిస్తే కాంగ్రెస్ పార్టీ సహిస్తదు, కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఒకవైపు చట్టపరమైన చర్యలు తీసుకుంటేనే ప్రజల్లో మీ స్వభావాన్ని ఎండగడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రోడ్లు ఎక్కడం మానుకోండి, జరిగిన తప్పుకి క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పి మీరు రాజ్యాంగం పదవిని మరి ఆ విధంగా వారిని గౌరవించండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాను అని అధికారంలోకి వచ్చినటువంటి దొర కేసీఆర్ అహంకారానికి ఈ రోజు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఆ అహంకారాన్ని నెత్తికెక్కించుకొని ప్రధాన సభాపతి అయినటువంటి ఒక దళితుడిని పట్టుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడటం అనేది నిజంగా శోచనీయం. ఈ రోజు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు మాట్లాడిన భాషని సరిదిద్దుకోకపోగా దాన్ని సమర్థించినటువంటి కేటీఆర్, మీరందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే మీరందరూ ఇంకా మీ దొరల పాలనలోనే ఉందనుకుంటున్నారు, కానీ ఇది ప్రజాప్రభుత్వంలో ఉన్నాము. ఈరోజు మా ఎమ్మెల్యేలు అయితే ఏంటి, మా నాయకులు అయితే ఏంటి, సంయమనం పాటించవచ్చు, వాళ్ళు చిన్నగా చెప్పొచ్చు, కానీ మా కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. మిమ్మల్ని రోడ్ల మీద పరిగెత్తి పరిగెత్తి కొట్టే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ రోజు అదే దళితులు లేకపోతే నువ్వు నీ 10 సంవత్సరాల అధికారం ఉండేది కాదు. 10 సంవత్సరాల అధికారం చేసి దళితుల్ని మోసం చేసి ఆ రోజు సిఎల్పి నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఒక దళితుడు అన్న ఉద్దేశంతో ఆ రోజు ఎమ్మెల్యేని నీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కొని ఆ సిఎల్పి లీడర్ పదవిని పోగొట్టినటువంటి ఘన చరిత్రుడివి దొరవి నువ్వు. అలాంటి దొరహంకారాన్ని ఇంకా చూపిస్తూ కూడా నువ్వు నిలబడేటానికి నీకు ఇది లేని పరిస్థితుల్లో ఉండి కూడా ఇంకా అహంకారాన్ని చూపిస్తున్నావు. నువ్వు ఇన్ని రోజులు సంవత్సరంన్నర గడిస్తే నువ్వు మొన్న వచ్చి సభకి వచ్చిందే కాకుండా నీ అహంకారాన్ని నీ ఎమ్మెల్యేలకు కూడా ఆపాదించి నీ ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా మాట్లాడేటటువంటి చేసినటువంటి కేసీఆర్, కేటీఆర్లని ఇప్పటికైనా చెప్పి వచ్చి మీరు సభాముఖంగా ఏ సభలో అయితే అవమానించారో ఆ సభాముఖంగా మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పి బేషరతుగా మీరందరూ ఈ రోజు తప్పు చేసింది మీరైతే మళ్ళీ మీరే సభను వాకౌట్ చేయడం అనేది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మీలాంటి వాళ్ళు ఇంకా మాకు ప్రతిపక్ష హోదాలో ఉన్నందుకు మేము నిజంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడుతుంది మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలో ఉంచినందుకు. ఎందుకంటే ఒక హుందాగా ఉండాల్సిన నాయకుడు, ఒక హుందాగా ఉండాల్సిన పార్టీ ఈ రోజు 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని నడిపినటువంటి పార్టీ ఎంత హుందాగా ఉండాలో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంకా కూడా మీరు మీ అహంకారాన్ని వీడకుండా ఉంటే ముందు ముందు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంతో పాటు మా కార్యకర్తలు మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ రోజు మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి, ఈ నిరసన కార్యక్రమం ఎందుకంటే అందరికీ తెలుసు, నిండు శాసనసభలో ఒక దళిత స్పీకర్ని అవమానకరంగా మాట్లాడిన జగదీష్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తే దాన్ని పెద్ద బూచిగా చూపిస్తూ టీఆర్ఎస్ నేతలు సభ నుంచి వాకౌట్ చేసి గాంధీ విగ్రహం దగ్గర ధర్నా చేసే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీల తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అట్టడుగు బలహీన వర్గాలంటే మొదటి నుంచి కూడా కేసీఆర్కి గిట్టదు. ఎందుకంటే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి మోసం చేసి తానే ముఖ్యమంత్రి పీఠం అధిరోహించిన వ్యక్తి దళితుల పట్ల చిన్న చూపు చూస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే శాసనసభలో సిఎల్పి లీడర్గా ఉన్న మల్లు భట్టి విక్రమార్క గారిని ఒక దళిత నేత అని చెప్పేసి అతని పదవి కోల్పోయేటట్టుగా చిత్రీకరించి వారు ఆ రోజు అవమానించారు. అదేవిధంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని జగదీష్ రెడ్డి ద్వారా నువ్వు అని సంబోధించే విధంగా మాట్లాడి అవమానకరంగా నిండు సభల్లో స్పీకర్ అవమానిస్తే దాన్ని కూడా వాళ్ళు సమర్థించుకుంటూ పైపెచ్చు ఈ రాష్ట్రంలో ధర్నాలు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవంగా చేయాల్సింది మేము చేయాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల మీద మీ దాడి, మాటల దాడి, చేతల దాడి చేస్తున్నారు మీరు. మేము చేయాల్సింది పోయి పైపెచ్చు మీరే ఎదురు దాడి చేస్తూ మా మీద ఇంకా నిరసన చేస్తున్నారు. కాబట్టి దాని బిడ్డలారా, రాబోయే రోజుల్లో బీసీ రాజ్యం రాబోతుంది. మీ అందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తాం. ఇదే విధంగా మీ చరిత్ర అందరికీ తెలుసు. ఇదే విధంగా మీరు మాత్రం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తే మాత్రం ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని కర్రు కాచి వాత పెట్టారు, మిమ్మల్ని అందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా సరే మేమే అధికారంలో ఉన్నాం ఆ అహంకారంతో, ఇంకా అధికారంలో ఉన్నాం అనే ఆలోచనతో మీరు ప్రవర్తిస్తున్నారు. మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే మాత్రం రాబోయే రోజుల్లో పూర్తిగా మిమ్మల్ని జీరో చేసి ఇంట్లో పెట్టే విధంగా ప్రజలు చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.